ఈ తన పెళ్లి కైలాసంలో జరుగుతుంది. ఈ పెళ్లి చూసేకి ఋషులంతా వచ్చి అడుగుతున్నారు, దేవతలు కూడా వచ్చారు. నేను చెప్తాను ఎవరెవరైనా మీరు ఇక్కడికి రావాలి. మన ఇంట్లో పెళ్ళిళ్ళు అయితే చుట్టాలు వస్తారు కదా, అంటే ఈశ్వర పెళ్ళికి వచ్చినారు ఋషులు, దేవతలు. మీకు వాస్తు అంటే ఏమైనా ఐడియా ఉందా? అష్టదిక్పాలకంతా దీంట్లో ఉంటారు. తూర్పు ఈ పక్కన తోడు పుట్టేది, ఇది ఉత్తరం. నార్త్ ఈస్ట్ కార్నర్ అంటాం మనం, దేవమూల అంటాం. ఈశాన్యములో ఈశ్వరుడే నంది వాహనంలో కళ్యాణ మండపంలోకి వస్తారు. వచ్చినాక ఈశ్వరునికి అలంకారం చేస్తారు పెళ్లి కొడుకుగా ఈ విధంగా. అల్లునికి కాలు కడదామని పార్వతి తల్లి వచ్చింది, మైనాదేవి చేతిలో బొక్కే పట్టుకుంది. పార్వతి ఫాదర్ వస్తాడు, ఈయన హిమవంతుడు చెంబులో నీళ్ళు తీసుకొని అల్లునికి కాలు కట్టాలి. దేవేంద్రుడు వచ్చి తూర్పుకు నిలబడతాడు, చేతిలో వజ్రాయుధం పట్టుకుని ఏనుగు పైన వస్తాడు. లేడీస్ బార్డర్స్ చెక్ చేస్తారు డిజైన్, ఆ డిజైన్ చేస్తారు. ఒక పిల్లర్లో 4 డిజైన్ చెక్కించారు. ఎనీ పిల్లర్ 4 4 4 అట్లా. ఇది పేరే లతా మంటపం. ఈ లతా మంటపంలో ఉన్నాయి 280 డిజైన్, 285 స్తంభాలు చెక్కేశారు. మనం ఇప్పుడు కాపీ కొడతారు ధర్మవరం వాళ్ళు చీరల మీద, ధర్మవరం పట్టు చీరలు అంటారు. ఈ తమిళనాడులో కంచి సిల్క్, వాళ్ళైతే మైసూర్ సిల్క్ అంటారు. మేమైతే లేపాక్షి డిజైన్, లేపాక్షి బార్డర్. ఏది డబల్ రిపీట్ కాలేదు. 500 ఏళ్ళ కింద ఓల్డ్, ఇప్పుడు లేటెస్ట్గా అందరూ దీన్ని వాడుతున్నారు. మన ఇట్లా టాప్.
ఈ దానికి ఫ్లవర్స్ ఉన్నాయి. ఏది? ఎక్కుదామా? ఇది ఇంత పెద్దనా?
కూర్చో.
ఇంత పెద్దగా ఉందా? సన్నగా ఉంది. వాళ్ళు అట్లా డిజైన్ చేసినారంటే. అవునా? అలానా? ఏంది దానికే అనుకుతున్నావు?
అక్కడికి పో. నువ్వు పో.
ఏ చెప్పులు వదిలేసి రాలి.
చెప్పులు వదిలే.
లైక్ కొంగ దగ్గర పోదామా? రా, కొంగ దగ్గర పోదాం.
నిమిషం ఫోన్ కన్వి. దా. అన్ని కట్టేసినారులే, కట్టేసినారే.
ఫోన్ ఇస్తావా?